మెహందీ డిజైన్స్ అనేది ఎలా నేర్చుకోవాలా అనేది బిగినర్స్కి చాలా కన్ఫ్యూజు. పేపర్స్ మీద వేస్తుంటారు, అవి సరిగ్గా మనకి ఆ కోను తిప్పడం అవన్నీ కూడా పేపర్ మీద సరిగ్గా రాదు, చాలా కష్టపడుతుంటారు. మన సేవా సంస్థలో మెహందీ కోర్సు ఎవ్రీ ఇయర్ ఒక సెవెన్ డేస్ నేర్పిస్తాము. బిగినర్స్కి పేపర్ వేస్ట్ కాకుండా మనకి ట్రాన్స్పరెంట్ కవర్స్ ఉంటాయి ఇళ్ళల్లో, అది తీసుకొని మనము ప్రింట్ చేసుకున్న పేపర్ని దానిలో సైజు కరెక్ట్గా సరిపోతుందా లేదా చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాత దానికి ఎక్స్ట్రా ఉండేదంతా కూడా కట్ చేసేసేసి మనకి పేపర్ ఎంత ఉందో అంత కరెక్ట్గా సైజ్ చేసుకొని పిన్ చేసేసుకోవాలి. ఇలా మనం చేసుకున్న దానివల్ల మనకి ఖర్చు లేకుండా ఒక్క వైట్ పేపర్ మీద ప్రింట్తోనే మనకి మెహందీ డిజైన్స్ నీట్గా ఎన్నిసార్లు అయినా కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అదే పేపర్ అయితే ముద్దలు ముద్దలుగా ఉంటుంది. చూడండి, ఇలా ఏం ఖర్చు ఉండదు. మనము ఇంట్లో ఈ శారీస్కి వాటికి వస్తుంటాయి ట్రాన్స్పరెంట్ పేపర్స్, అది తీసుకుంటే చాలు. చూడండి, ఇలా పిన్ చేసేసుకోండి టైట్గా. అలా కాకుండా ఉంటే మీకు మంచి ఇంకా సన్న డిజైన్స్ ఉన్నాయి, అవి కానైతే లామినేషన్ చేసేసుకోండి, అది ఇంకా కూడా థిక్ పేపరు బాగుంటుంది. ఇలా వైట్ పేపర్ అయితే ఒక్కసారి యూజ్ చేయాలా, అది కూడా కోను ముద్దలు ముద్దలుగా పడుతుంది. అందువల్ల బిగినర్స్కి మా సంస్థలో ఈ ఈ కోర్సులో ఇలా లామినేషన్ షీట్స్, లేదంటే మనము మామూలు ప్లెయిన్ పేపర్తో పిన్ చేసిన షీట్స్తో ఫ్యాక్టరీస్ స్టార్ట్ చేసాము. ఇది మనకి పిన్ చేసిన పేపరు చూడండి. కొత్తగా బిగినర్సు ఎన్నిసార్లు అయినా కూడా అది కోను వేసుకొని దాన్ని మళ్ళీ నీట్గా తుడిచేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. బిగినర్స్కి అంత నీట్గా రాదు, ఫ్యాక్టరీస్ మీదే మనకి మెహందీ వస్తుంది. కాబట్టి ఇలా కోన్ని ఆ పేపర్ మీద నీట్గా డిజైన్ మీదనే సన్న హోల్ పెట్టుకొని కోనికి వేసుకోవాలి. మీకు ఏడు రోజుల పాటు శిక్షణ ఉంటుంది. దీనికి ఎటువంటి ప్రవేశ రుసుము లేదు. ఎవరైనా కూడా ఈ కోర్సు నేర్చుకోవచ్చు. మన సంస్థలో ఇరవై ఐదు కోర్సులు మహిళలకి ఉచితంగా నేర్పిస్తున్నాము. ఏది ట్రెండ్ ఉంటే ఆ కోర్సులన్నీ కూడా నేర్పిస్తాం. ఎటువంటి గవర్నమెంట్ ఫండ్స్ కానీ ప్రైవేట్ డొనేషన్స్ కానీ లేకుండా మన సొంత నిధులతోనే ఈ కోర్సులన్నీ నిర్వహిస్తున్నాము. ఇలా బిగినర్స్ బిగినర్స్కి అంత కరెక్ట్గా లైన్స్ రావు కాబట్టి ఇలా ఈ పేపర్ మీద కానీ మనం ప్రింట్ వేసుకున్న లైన్ మీదనే గీసుకున్నామంటే నీట్గా వస్తుంది. వెనక వైపు కూడా ఇంకో డిజైన్ వేసుకోవచ్చు. స్పాంజ్ పీస్ కానీ వేస్ట్ క్లాత్ కానీ ఏదన్నా ఉంటే మనం అది నీట్గా చూడండి, ప్రెస్ చేసి తుడిచేస్తే మళ్ళీ డిజైన్ వేసుకోవచ్చు. ఇలా ఎన్నిసార్లైనా కూడా ఈ పేపర్ మీద వేసుకోవచ్చు. బిగినర్స్కి చాలా తేలిక. ఇప్పుడు లామినేషన్ షీట్ మీద సన్న లైన్సు, సర్కిల్సు, కరువుసు అన్నీ కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు చూడండి. లామినేషన్ షీట్ అయితే కొంచెం థిక్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ డిజైన్స్ అన్నీ వస్తే మెహందీ పెట్టడం చాలా తేలిక. కాబట్టి బిగినర్స్ మాత్రం ఇలా షీట్స్ మీదనే మీరు ప్రాక్టీస్ చేయండి. రోజుకి ఎన్నిసార్లు అయినా కూడా మనం ఆ కోన్స్ వేసి ఇలా నీట్గా తుడిచేసేసి మళ్ళీ చేసుకోవచ్చు. అదే పేపర్ మీద వేస్తుంది చూడండి. పేపర్ మీద వేస్తే ఒక్కసారికి ఆ పేపరు తుడిచినా కూడా మనకి నీట్గా రాదు. అందువల్ల బిగినర్స్ అందరూ కూడా ఇలా ప్లాస్టిక్ షీట్స్ మీద ప్రాక్టీస్ చేశారంటే చాలా బాగుంటుంది. ఇంకా కూడా గ్లాస్ ఉంటే కూడా గ్లాస్ పెట్టి కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. కానీ గ్లాసు కొంచెం మూవ్ చేసేటప్పుడు బ్రేక్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ఇదైతే తేలిగ్గా ఖర్చు లేకుండా ఇదవుద్ది. పేపర్ మీద చూడండి, ఇప్పుడు తుడిచాము చూడండి, ఆ వేసిన ప్రింట్ అంతా అలాగనే ఉంది. కాబట్టి బిగినర్స్ మాత్రం ఈ ప్లాస్టిక్ షీట్స్ మీద తప్పకుండా ట్రై చేయండి. ఛానల్లో ప్లేలిస్ట్లో మెహందీ కోర్సు అప్లోడ్ చేసినాం, తప్పకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.